హాయ్ అండి, welcome back to my channel. పలుకే బంగారం ఆయన సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా Vadinamma Creations అనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా బాబీ హోంవర్కులు రాస్తే సన్నీ బాబీకి తెలియకుండా హోంవర్కులో పేపర్లు రాసినటువంటి పేపర్లన్నీ కూడా నోట్స్లో చించేస్తాడు కదా పాపం సన్నీ. బాబీ ఏమో స్కూలుకు వెళ్ళి టీచర్గా బుక్ చూపిస్తే తీరా దాంట్లో హోంవర్క్ అయితే ఉండదన్నమాట. కాబట్టి టీచర్ అందరి ముందే పాపం బాబీని కోప్పడి బయటికి వెళ్ళి నిలబడు మర్యాదగా అని చెప్పేసి అంటూ ఉంటే పిల్లలందరూ నవ్వుతారు కదా. ఆ విషయం గురించి ఇంట్లో బాబీకి, సన్నీకి, ఇంకా అలాగే వచ్చేసేపటికి స్వర, ఇంద్ర, కైల వీళ్ళందరి మధ్య సంభాషణ జరుగుతూ ఉంటుంది. బాబీ నేను ఎంత హోంవర్క్ రాశానని పాపం వాడు ఎంత చెప్తూ ఉన్నా సరే ఎవరూ నమ్మరు కదా. ఇంకా సన్నీని చూసి నేర్చుకో, సన్నీ చూడు హోంవర్క్ ఎంత బాగా రాస్తున్నాడో, ఇంకా వాడు క్లాసు ఫస్ట్, ప్రిన్సిపల్ మేడం అందరూ కూడా సన్నీని పొగుడుతూ ఉంటారు అని చెప్పేసి ఇంకా ఇంద్ర చెప్పటము, ఇంకా అలాగే వచ్చేసేపటికి స్వర కూడా అలాగే చెప్తూ ఉంటే ఇంకా బాబీ అంటూ ఉంటాడు, ఏంటమ్మా నేనేం చెప్పినా నువ్వు నమ్మట్లేదు, నేను ఎప్పుడైనా సరే హోంవర్క్ రాయకుండా అసలు ఉంటానా, ఎందుకమ్మా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు కదా. ఇంకా అలాగే ఆ ఇంటి పని మనిషి సుందరం ఉంటుంది కదా, ఇల్లంతా ఊడ్చి తుడుస్తూ ఉన్నప్పుడు కుర్చీల్లో కుర్చీ కింద నుంచి అంటే సోఫా సెట్ కింద ఇంకా సన్నీ చించేసినటువంటి హోంవర్క్ బుక్లో పేపర్లు అక్కడ ఉంటాయన్నమాట. ఇంకా సుందరమ్మ చీపిరి పెట్టి ఊడుస్తూ ఉంటే ఆ పేపర్లు బయటకు వస్తాయి. సుందరమ్మ అప్పుడే ఆ పేపర్లు చూసి బయట పడేద్దామని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే స్వర చూస్తుంది. సుందరమ్మ ఆగు, ఆ పేపర్లు ఇటీ అని చెప్పేసి తీసుకుంటుంది. ఇది బాబీ హ్యాండ్ రైటింగ్ కదా, మరి ఇక్కడికి ఎలా వచ్చాయి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సుందరమ్మ చెప్తూ ఉంటుంది కదా, ఈ కాగితాల ఇలాంటి కాగితాలే కొన్ని సన్నీ రాత్రి తీసుకొని వచ్చి చలిమంట కాసుకోమన్నాడు అమ్మాయి గారు అనేసి చెప్తుంది. ఇంకా అప్పుడు పాపం స్వర గుండె పగిలిపోయినంత పని అయిపోతుంది. అయ్యో బాబీ హోంవర్క్ నేను రాశాను అని చెప్తున్నా సరే వాడి మాట వినలేదు, అందరి ముందు వాడిని అవమానపరిచాము, నేను కూడా వాడి మాట వినలేదు, పాపం వాడు ఎప్పుడు హోంవర్క్ రాయకుండా ఉండడు, అలాంటిది ఈ రోజు ఎందుకు రాయకుండా ఉన్నాడనేసి నేను ఆలోచించలేదు, ఆ సన్నీ చెప్పిన మాటే విన్నాను, నా బిడ్డ ఎంత బాధపడ్డాడు అని చెప్పేసి మనస్తాపం చెంది వంటగదిలోకి వచ్చి గ్యాస్ వెలిగించి చేయి కాల్చుకోవటానికి చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే బాబీ ఏంటి అమ్మ ఈ టయాన్ని కిచెన్లోకి వెళ్తుంది అని చెప్పేసి కిచెన్ దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇంకా స్వర బాబీ హోంవర్క్ పేపర్లు పట్టుకుని, నాన్న నన్ను క్షమించు, ఆ సన్నీ చెప్పిన మాటలు నమ్మి నేను నిన్ను అనవసరంగా అనుమానం చేశాను, అనుమానించాను, నువ్వెప్పుడు హోంవర్క్ రాయకుండా ఉండవని నాకు తెలుసు కదా నాన్న, ఎప్పుడూ రాస్తావు, అలాంటిది ఈసారి ఎందుకు రాయలేదా అని చెప్పేసి ఒక్కసారన్నా ఆలోచించకుండా నువ్వు రాసినా కూడా పా నేను రాయలేదు, సన్నీని చూసి నేర్చుకోమని చాలా మాటలు అన్నాను, నేను ఇప్పుడు నిన్ను అసలు చాలా చాలా బాధ పెట్టాను కదా, నాకు శిక్ష ఇదే అని చెప్పేసి గ్యాస్ స్టవ్ వెలిగించేసి కుడి చేయి కాల్చుకుంటూ ఉంటుందన్నమాట. అరచేయి కాల్చుకుంటూ ఉంటుంది. అలా అరచేయి కాల్చుకుంటూ ఉంటే బాబీ కూడా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే స్వరమ్మ అంటూ ఉంటుందన్నమాట, బాబీ మేమందరం కూడా నువ్వు హోంవర్క్ రాయలేదు హోంవర్క్ రాయలేదు అని అంటూ ఉంటే నువ్వు పడ్డ గుండె బాధ కంటే కూడా ఈ చేతి నొప్పి బాధ అంత ఎక్కువే ఉండదు నాన్న అని చెప్పేసి ఇంకా స్వర కాల్చుకుంటూ ఉంటుంది. బాబీ ఏమీ అనలేక అలాగే చూస్తూ ఉండిపోతాడే తప్ప అడ్డైతే రాడన్నమాట. ఇంకా మొత్తానికి స్వర చేయి కాలుతుంది. కాలిన తర్వాత నన్ను క్షమించు నాన్న, ఎప్పుడు కూడా నిన్ను నేను ఇలాగ అనుమానం అనుమానించను, నన్ను నమ్ము అని చెప్పేసి ఇంకా అలాగే ఈ విషయం తీసుకుని వెళ్ళి ఇప్పుడు ఇందిరాగారికి చెప్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ, ఒకవేళ ఇందిరాగారికి చెప్పినా కూడా సన్నీయే ఈ పనులన్నీ చేశాడు అంటే అది కూడా ఇందిరాగారు బాధపడతారు కదా పాపం. ఇప్పుడు అనవసరంగా సన్నీ విషయంలో మళ్ళీ ఇంద్రాన్ని బాధ పెట్టడం ఎందుకు, ఎలాగైనా సరే సన్నీ ఈసారి ఇలాంటి పనులన్నీ చేయకుండా చూసుకోవాలి అని చెప్పేసి స్వర ఆలోచించేసి ఇంకా కిచెన్లో నుంచి బయటకు వస్తూ ఉంటే బాబీ పక్కనే దాక్కుంటాడు. స్వర అయితే బాబీని గమనించదన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే ఇంద్రాకి ఫోన్ వస్తుంది. అది కూడా ఏంటంటే ఇంకా వాళ్ళ అన్నయ్యని వేరే ఒక వేరే చోట చేర్పించి ఉన్నాడు కదా మానసిక వైద్యశాలలో, అక్కడి నుంచి ఫోన్ వస్తుందన్నమాట. మీ అన్నయ్య బాగా గొడవ చేస్తున్నాడు అనేసి మీరు త్వరగా రండి అనగానే, ఏంటి అన్నయ్య ఎప్పుడు పడితే అప్పుడు ఈ మధ్య ఎక్కువగా ఇలాగా అటం చేస్తున్నాడు, ఇంకా త్వర త్వరగా వెళ్ళేసి రావాలి అని చెప్పేసి స్టార్ట్ అయ్యేలోపు అప్పుడే స్వర వస్తూ ఉంటుందన్నమాట. ఇంద్ర స్వరాన్ని చూసి, ఏంటి స్వర అలా ఉన్నావు, ఎందుకు నీ మొహమంతా కూడా ఏడ్చినట్టుగా ఉంది, ఏమైందో చెప్పు అంటూ ఉంటే, ఏం లేదు ఇంద్ర ఏం లేదు అని చెప్పేసి స్వర చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, నిజమే చెప్తున్నావా స్వర, నీ మొహం చూస్తే నువ్వెందుకో చాలా బాధపడ్డట్టు ఏడ్చినట్టు అనిపిస్తుంది, ఏదన్నా ఉంటే నాతో చెప్పు ఇంద్ర అనేసి అంటూ ఉంటే ఇంక స్వర లేదు లేదు అని చెప్పగానే ఇంకా ఇప్పుడు ఎక్కడికండి బయలుదేరారు మీరు అని చెప్పేసి ఇంద్రాని స్వర అడుగుతూ ఉంటే ఇంద్ర అప్పుడు చెప్తూ ఉంటాడనమాట, ఇలాగ ఫోన్ వచ్చింది, అన్నయ్య నన్ను చూడాలని చెప్పేసి ఇప్పుడు అటెండ్ చేస్తున్నాడంట, కాబట్టి నేను వెళ్ళేసి వస్తాను, మీరు పడుకోండి అనేసి అనగానే ఇంకా సరేనని చెప్పేసి స్వర తన బెడ్రూమ్లోకి వచ్చి పడుకుంటుందనమాట. ఇంకా బాబీ, అమ్మ నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి ఇంకా దేవుడి పటాల దగ్గరికి దేవుడి రూమ్ దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అడుగుతూ ఉంటాడనమాట. స్వామి ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నారు, అసలు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు వచ్చేటట్టుగా చేయనిచ్చారు, మా అమ్మకి ఇంద్రాకి పెళ్ళయ్యేటట్టుగా ఎందుకు చేశారు, సన్నీ నేను అందరం కలిసి ఒక ఇంట్లో ఉండేటట్టుగా ఎందుకు చేశారు, మా అమ్మ ఏమన్నా అడిగిందా, నేనేమన్నా అడిగానా అని చెప్పేసి ఇంకా బాబీ తన మనసులో ఉన్నటువంటి పసివాడు కదా అన్ని విషయాలు కూడా స్వామివారిని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా అలా బాధపడి అడగాల్సినవన్నీ కూడా స్వామివారిని అడిగి ఇంకా మా అమ్మ ఏం చేస్తుందో వెళ్ళి చూడాలి అని చెప్పేసి స్వర పడుకొని ఉంటుంది కదా, ఇంకా స్వర రూమ్ దగ్గరకు వస్తాడనమాట. ఇంకా స్వర రూమ్ దగ్గరకు రాగానే స్వర అప్పటికి నిద్రలోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా స్వరాన్ని అలాగే చూస్తూ ఆ చే కాలినటువంటి చేతిని చూస్తూ తెగ ఏడుస్తూ ఉంటాడనమాట. నా వల్లే కదమ్మా నీకు ఇలా కాలింది, నేను నువ్వు నా వల్లే కదా బాధపడుతుంది, నీ మాట ఈ మధ్య నేను అస్సలు వినట్లేదు, నువ్వు చెప్పిన మంచి పని ఏదీ నేను చెయ్యట్లేదు, ఎప్పుడు నీ దగ్గర నేను ఈ మధ్య గుడ్ బాయ్ లా కూడా ఉండట్లేదు కదా, అందుకే కదా నువ్వు ఇంత బాధపడుతున్నావు, ఈ చెయ్యి ఇలా కాల్చుకున్నావు, ఇంకా ఆ చేతికి మందు నేను రాస్తానమ్మా, ఇప్పుడే వస్తానుండు అని చెప్పేసి స్వర నిద్రపోతూనే ఉంటుంది. బాబీ మటుకు తనలో తనే మాట్లాడుకుంటూ మొత్తానికి ఆయింట్మెంట్ తీసుకుని వచ్చి స్వర చేతికి అరిచేతికి రాస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా రాస్తూ పాపం ఏడుస్తూ ఉంటాడు. ఆ సన్నిగాడి వల్లే ఇదంతా కూడా, ఎందుకంటే నేను హోంవర్క్ రాసినా సరే సన్నిగాడు రాయలే, నేను రాసిన హోంవర్క్ పేపర్లు చించేయటంతోనే కదా వాడికి నాకు మధ్య గొడవ జరిగింది, ఆ విషయంలోనే కదా అమ్మ నా సైడ్ మాట్లాడకుండా సన్నీ వైపు మాట్లాడింది, అది ఇది అనేసి అన్నీ తలుచుకొని చాలా చాలా బాధపడిపోతూ ఇంకా స్వరమ్మకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడనమాట. ఇంకా స్వర అప్పుడే నిద్రలో ఉంటుంది. ఆయింట్మెంట్ రాసిన మంటకి సడన్గా నిద్రలో నుంచి లెగుస్తుందన్నమాట. లెగిసి బాబీ ఏం చేస్తున్నావు అనేసి అనగానే, అమ్మ చూడు నీవు ఎలా కాల్చుకున్నావో చూడమ్మా, ఎలా బొబ్బలు వచ్చాయో, నొప్పిగా ఉందా అమ్మా, అమ్మా నేను ఇప్పుడు ఆయింట్మెంట్ రాస్తున్నాను, నీకు త్వరగా తగ్గిపోద్దమ్మా అని చెప్పేసి పాపం ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడనమాట. ఇంకా స్వర పడుకున్నటువంటి స్వర లెగిసి గబగబా ఇంకా బాబీని దగ్గరికి తీసుకొని, బాబీ నన్ను క్షమించు బాబీ, నీ మాట నేను వినకుండా ఆ సన్నీ మాట విని నిన్ను పాపం నేను అనుమానించాను కదా, చాలా చాలా బాధగా అనిపించింది బాబీ, నువ్వు హోంవర్క్ రాసుంటావు కదా, ఎప్పుడూ రాస్తావు, కానీ నిన్ను నువ్వు చెప్పిన మాట నేను నమ్మకుండా నిన్నే నేను దోషిలాగా నిలబెట్టాను కదా, నన్ను క్షమించు అని చెప్పేసి బాబీని గట్టిగా హగ్ చేసుకుంటుందన్నమాట. బాబీ కూడా వాళ్ళ అమ్మని పట్టుకొని, అమ్మ నన్ను క్షమించమ్మా, ఈ మధ్య నేను సంతోషంగా ఉంచే విషయాలు నేనేమీ చెయ్యట్లేదు కదా, అసలు నువ్వు ఏది మాట చెప్పినా నేను వినట్లేదు కదా, ఇప్పటి నుంచి నేను చెప్తున్నాను వినమ్మా, నువ్వు ఏది చెప్తే అది వింటాను, నువ్వు ఎవరిని ఇష్టపడితే నేను వాళ్ళని అలాగే ఇష్టపడతాను, నువ్వు ఎవరితో మంచిగా ఉంటే నేను వాళ్ళతో మంచిగా ఉంటానమ్మా, నేను ఎప్పుడు కూడా నీ మాట ఇంకా వినను అనే మాట అస్సలు రాదమ్మా నీ దగ్గర, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి బాబీ గట్టిగా ఏడుస్తూ స్వరాకి చెప్తూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, నీ తప్పు ఏమీ లేదు బాబీ, నాదే తప్పు, ఎందుకంటే హోంవర్క్ రాశాను రాశానని చెప్తున్నా సరే నేను అస్సలు అర్థం చేసుకోలేదు కదా, పాపం నేను అనవసరంగా అనుమానించాను కదా అనేసి ఇంకా అమ్మ కొడుకులు ఇద్దరు ఒకరినొకరు హత్తుకొని ఏడ్చుకొని బాధపడుతూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఈ సీన్ అంతా కూడా సన్నిగాడు తలుపు పక్క నుంచి చూస్తూ ఉంటాడు. బాబీగాడేంటి మా స్వరమ్మను అలా గట్టిగా పట్టుకొని ఆ మాకు కావాలని ఐట్ చేస్తున్నాడు, వాడు మంచివాడిలాగా అదని ఇదని సన్నీ అనుకుంటూ ఉంటే ఇంకా ఈలోపే చక్కగా బాబీ తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని అంతా కూడా స్వరమ్మకు చెప్తూ ఉంటాడు కదా. అప్పుడే అంటూ ఉంటాడు, స్వరమ్మ ఈరోజు మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, నేను అప్పుడు రాను అని చెప్పాను, నువ్వు చాలా బాధపడ్డావు కదా, నేను వస్తానమ్మా, మనందరం కలిసి సరదాగా బయటికి వెళ్ళొద్దాం, ఈసారి ఎప్పుడైనా సరే నువ్వు ఎక్కడికైనా వెళ్దాము అంటే ఖచ్చితంగా నేను కూడా వస్తానమ్మా, నేను రాను, నేను చెయ్యను, నేను వినను అనే మాటే నీ దగ్గర రాదమ్మా, నన్ను నమ్ము అని చెప్పేసి చాలా చాలా బాధపడిపోతూ ఉంటే ఇంకా అప్పుడు చక్కగా స్వర కూడా బాబీని దగ్గరే తీసుకొని, బాబీ ఇప్పటి నుంచి కూడా నేను నీ మాట నువ్వు ఏది చెప్పినా నేను వింటాను నాన్న, నిన్ను ఎప్పుడు నేను అనుమానించను అని చెప్పేసి పాపం స్వరమ్మ కూడా చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ సన్నీ అవన్నీ చూసి కూడా ఇంకా వెళ్ళి పడుకుంటాడు కదా. ఇంకా బాబీ కూడా చక్కగా వాళ్ళ అమ్మ పక్కనే స్వర దగ్గర పడుకుంటానికి అని చెప్పేసి అలాగే ఉంటే ఇంకా సన్నీ వెళ్ళిపోతాడు. బాబీ ఇంకా స్వర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా బయటికి వెళ్ళాలంటే ఏర్పాట్లు చేసేసుకోవాలి కదా, ఆ ఏర్పాట్ల మీద స్వర ఉంటే ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగిపోయిందండి. మొత్తానికి పలుకే బంగారమైన సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి.